Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జగన్మాతకు ఎంతో ప్రీతిపాత్రమైన ఆశ్వీజ మాసంలో పచ్చకర్పూరము శక్తి గంధానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో, పచ్చకర్పూరం శక్తిగంధం పరిహారాల ద్వారా ఎలాంటి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలోనే పచ్చకర్పూరానికి చాలా శక్తి ఉంది. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం, విష్ణుమూర్తికి ప్రీతిపాత్రం, అనేక మంది దేవీ దేవతలకు పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి కూడా పచ్చకర్పూరం అంటే ఇష్టం. అందుకే వెంకటేశ్వర స్వామికి కానీ లక్ష్మీదేవికి కానీ విష్ణుమూర్తికి కానీ పచ్చకర్పూరంతో హారతిస్తూ ఉంటారు. తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి ఆ నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. అలాంటి పచ్చకర్పూరానికి సంబంధించిన అద్భుతమైన పరిహారం ఆశ్వీజ మాసంలో చేసుకుంటే ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా వస్తాయి, రాజకీయాల్లో మంచి మంచి పదవులు వస్తాయి. మీకు మంచి ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ రావాలంటే కావలసిన చోటికి ట్రాన్స్ఫర్, మంచి ప్రమోషన్, మంచి ఇంక్రిమెంట్తో రావాలంటే 100 గ్రాముల పచ్చకర్పూరాన్ని ఆశ్వీజ మాసంలో అమ్మవారి ఆలయంలో సమర్పించండి. అమ్మవారి ఆలయంలో దీపారాధనల నిమిత్తమై కానీ నైవేద్యాల నిమిత్తమై కానీ 100 గ్రాముల పచ్చకర్పూరం ఆలయ పూజారికి ఇచ్చి నమస్కారం చేసుకుంటే ఉద్యోగంలో పదోన్నతి కలుగుతుంది, రాజకీయాల్లో పదవి వస్తుంది, ప్రమోషన్లు వస్తాయి, కావలసిన చోటికి ట్రాన్స్ఫర్ వస్తుంది. అంతటి శక్తి పచ్చకర్పూరానికి ఉంటుంది. అలాగే పచ్చకర్పూరం 100 గ్రాములు ఇచ్చిన తర్వాత చక్కెర పొంగల్ అమ్మవారికి నైవేద్యం పెట్టండి. చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టి ఆలయంలో భక్తులకు పంచిపెట్టినట్లయితే సమస్త కష్టాలు తొలగిపోతాయి. అలాగే శమీపత్రం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. జమ్మి ఆకు, జమ్మి ఆకులు అమ్మవారికి ఆలయంలో సమర్పించడం ద్వారా కూడా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, అన్ని కష్టాల నుంచి బయటపడచ్చు. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక గంధం ఉంది, దాన్నే శక్తి గంధం అంటారు. ఈ శక్తి గంధం 8 రకాలైనటువంటి పదార్థాలతో తయారు చేయబడి ఉంటుంది. ఆ 8 రకాలైనటువంటి పదార్థాలు ఏంటంటే పచ్చకర్పూరం, శ్రీగంధం, కచోరి, చందనం, కుంకుమ పువ్వు, సిరసాల, జటామాంసి, గోరోజనం. ఈ 8 ద్రవ్యాలతో ప్రత్యేకమైన గంధాన్ని తయారు చేస్తారు. దాన్ని శక్తి గంధం అంటారు. ఈ శక్తి గంధానికి సమస్త వాస్తు దోషాలను పోగొట్టే శక్తి ఉంటుంది. అందుకే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఆశ్వీజ మాసంలో శక్తి గంధాన్ని అమ్మవారి ఆలయంలో అమ్మవారి అలంకరణ నిమిత్తమై ఇవ్వండి. ఒకవేళ మీకు శక్తి గంధం అందుబాటులో లేకపోతే శక్తిగంధం తయారు చేయటానికి ఉపయోగించిన ఈ 8 ద్రవ్యాలు పచ్చకర్పూరం, శ్రీగంధం, కచోరీ, చందనం, కుంకుమ పువ్వు, శిరసాల, జటామాంసి, గోరోజనం, వీటినైనా సరే అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సమర్పించండి. ఈ శక్తిగంధాన్ని లేదా దీన్ని తయారు చేయడానికి ఉపయోగించిన 8 ద్రవ్యాలు అమ్మవారికి సమర్పించడం ద్వారా ఇంట్లో ఉన్న negative energy తొలగిపోతుంది, వాస్తు దోషాల నుంచి బయటపడవచ్చు, ఇంట్లో సానుకూల శక్తులు పెరుగుతాయి. కాబట్టి ఆశ్వీజ మాసంలో పచ్చకర్పూరం, శక్తిగంధానికి సంబంధించిన ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.